ప్రపంచానికి భూతాపం పెను శాపంగా మారింది. ఫలితంగా ప్రకృతిలో సమతౌల్యం లోపించి అనేక విపత్తులు సంభవిస్తున్నాయి. లెక్కకు మిక్కిలి ప్రాణ, ఆర్థిక నష్టం జరుగుతోంది. మరి ఇన్ని అనర్థాలకు దారితీస్తున్న భూతాపానికి కారణం పెరిగిన కాలుష్యమే. కొరకరాని కొయ్యగా ఉన్న దీనికి విరుగుడే పునరుత్పాదక ఇంధనం. ఈ వనరుల ఉత్పత్తిని పెంచేందుకు భారీ లక్ష్యాలను నిర్దేశించుకున్న భారత పెట్టుబడులను భారీగా ఆకర్షించడమే ధ్యేయంగా తొమ్మిదేళ్లుగా అంతర్జాతీయ పునరుత్పాదక ఇంధన పెట్టుబడిదారుల సదస్సును నిర్వహిస్తోంది. సోమవారం దీని నాలుగో సదస్సు జరగ్గా పునరుత్పాదక ఇంధన వనరుల ఆధారంగా దేశ భవిష్యత్తును నిర్మిస్తామని ప్రధాని మోదీ ఈ వేదికగా తెలిపారు. తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా భారీ లక్ష్యాలను నిర్దేశించుకున్నాయి. మరి ఈ వనరులు ఎందుకు కీలకం? వీటి ఉత్పత్తిలో ఉన్న సవాళ్లేంటి?
ఒక దేశ పురోగతి, ఆర్థికాభివృద్ధికి ఇంధనం, శక్తి వనరులు చాలా కీలకం. పెట్రోల్, డీజిల్, విద్యుత్ తగినంత ఉంటేనే ఆర్థిక రథం ముందుకు నడుస్తుంది. మరి భారత్ను చూస్తే పెట్రోలియం ఉత్పత్తులకు అధిక భాగం ఇతర దేశాలపైనే ఆధారపడుతోంది. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద చమురు దిగుమతి, వినియోగ దేశంగా ఉన్న భారత్ ఖజానాలోని విదేశీ మారకంలో అధిక మొత్తాన్ని దీనికే వెచ్చించాల్సి వస్తోంది. ఇక విద్యుదుత్పత్తి కోసం బొగ్గు ఆధారిత థర్మల్ విద్యుత్ ప్లాంట్ల వాటాయే సుమారు డెబ్బై ఐదు శాతం ఉంటోంది. ఫలితంగా ఆర్థిక భారం, పర్యావరణ నష్టం కలుగుతోంది. దీన్ని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం గత పదేళ్లుగా ఎలక్ట్రిక్ వాహనాలను, పునరుత్పాదక ఇంధన ఉత్పత్తిని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తోంది. ప్రధానంగా పునరుత్పాదక ఇంధన రంగంలో ప్రపంచ దేశాల నుంచి పెట్టుబడులను ఆహ్వానించేందుకు రెండు వేల పదిహేను నుంచి అంతర్జాతీయ సదస్సు నిర్వహిస్తోంది. దీని నాలుగవ సదస్సు ఎక్స్పోను ప్రధాని నరేంద్ర మోదీ సోమవారం గుజరాత్లోని గాంధీనగర్లో ప్రారంభించారు. వివిధ దేశాలకు చెందిన అంతర్జాతీయ సంస్థల ప్రతినిధులు, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు సహా వివిధ రాష్ట్రాల సీఎంలు, తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఈ సదస్సుకు హాజరయ్యారు. పునరుత్పాదక రంగంలో భారత్ నిర్దేశించుకున్న లక్ష్యాలను పెట్టుబడుల సదస్సు వేదికగా ప్రధాని వివరించారు. రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా మారడానికి కావాల్సిన ఇంధన వనరుల గురించి తమకు తెలుసని ప్రధాని అన్నారు. సౌర, పవన, జల విద్యుత్కున్న శక్తి ఆధారంగా దేశ భవిష్యత్తును నిర్మించబోతున్నట్లు మోదీ తెలిపారు. హరిత భవిష్యత్తు, నెట్ జీరో అన్నవి తమకు ఆకర్షణీయ పదాలు కావని, అవసరాలు అని పేర్కొన్నారు. వీటిని సాధించడానికి కట్టుబడి ఉన్నట్లు ప్రధాని తెలిపారు. పునరుత్పాదక పెట్టుబడుల సదస్సు సందర్భంగా వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రాబోయే కాలంలో ఈ రంగంలో తాము తీసుకుంటున్న చర్యలను వివరించాయి.
हमारे लिए ग्रीन फ्यूचर, नेट जीरो, ये कोई फैंसी वर्ड्स नहीं है। ये भारत की जरूरत है, ये भारत का कमिटमेंट है, भारत की हर राज्य सरकार का कमिटमेंट है। भारत इस बात को भली भांति जानता है हमारी एनर्जी नीड्स क्या है, भारत जानता है ट्वेंटी फोर्टी सेवन तक डेवलप्ड नेशन बनाने के लिए हमारी रिक्वायरमेंट्स क्या है, और हम ये भी जानते हैं कि हमारे पास अपने ऑयल और गैस के भंडार नहीं है, और इसलिए हमने solar power, wind power, nuclear और हाइड्रो पावर के दम पर अपने फ्यूचर को बिल्ड करने का फैसला लिया है।
మొదటి పునరుత్పాదక పెట్టుబడుల సదస్సు ప్రారంభమైన రెండు వేల పదిహేను నుంచి ఈ రంగంలో సాధించాల్సిన ప్రగతి గురించి భారత్ భారీగా లక్ష్యాలు నిర్దేశించుకుంటూ వస్తోంది. కేంద్ర ప్రభుత్వం సహా పలు రాష్ట్రాలు ఈ లక్ష్య సాధన దిశగా అనేక చర్యలు తీసుకుంటున్నా పురోగతి మాత్రం అంతగా ఉండడం లేదు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ కల్లా సౌర, పవన, బయోమాస్, జల విద్యుత్ రంగ భాగస్వామ్యంతో నూట డెబ్బై ఐదు గిగావాట్ల పునరుత్పాదక విద్యుదుత్పత్తి సామర్థ్యాన్ని సాధించాలని రెండు వేల పదిహేనులో భారత్ లక్ష్యంగా నిర్దేశించుకుంది. అయితే ఆ రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నాటికి నూట పదహారు గిగావాట్ల సామర్థ్యం మాత్రమే సొంతమైంది. ఆ తర్వాత కూడా పునరుత్పాదక ఇంధన ఉత్పత్తిలో వేగం పుంజుకోలేదు. కొన్ని రాష్ట్రాలు ఈ రంగానికి ప్రాధాన్యమిస్తుండగా మరికొన్ని అంతగా దృష్టి సారించకపోవడం ఇందుకు ప్రధాన కారణం. ఈ రంగంలో స్పష్టమైన విధానాలు లేకపోవడం కూడా అనుకున్న లక్ష్యాలను సాధించడంలో ఆటంకంగా మారింది. పునరుత్పాదక ఇంధన ఉత్పత్తిలో ఇతర ప్రధాన సవాళ్లు వీటికి సంబంధించిన పరికరాలు, మౌలిక సదుపాయాల కొరత. సౌర విద్యుదుత్పత్తిలో ఫలకాలు చాలా కీలకం. వాటి తయారీకి అవసరమైన సోలార్ మాడ్యూళ్లు, సెల్ ఉత్పత్తి భారత్లో తక్కువగా ఉంది. ఇప్పటికే సోలార్ సెల్లను భారత్ విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటోంది. అయితే దేశీయంగా వాటి తయారీని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో దిగుమతులపై సుంకం విధించగా ఆ పరిణామం సౌర ఫలకాల బిగింపు నెమ్మదించడానికి కారణమైంది. పవన విద్యుదుత్పత్తి సముపార్జనలోనూ పలు సవాళ్లు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా భూమి లభ్యత పెద్ద సమస్యగా మారింది. సౌర విద్యుత్తును పగలు మాత్రమే ఉత్పత్తి చేసుకోవచ్చు. అయితే పవన విద్యుత్తును పగటితో పాటు రాత్రి కూడా పొందవచ్చు. ఇలాంటి వెసులుబాట్లు ఉన్నా మౌలిక సదుపాయాల కొరతే వేధిస్తోంది.
ఇంతకుముందు మనకి ఎప్పుడైనా ఆహార భద్రత అనేది మనకు ఉండేది, కానీ ఇప్పుడున్న రోజుల్లో విద్యుత్ భద్రత అనేది చాలా అవసరం అవుతుందండి. ఎందుకంటే క్లీన్ ఎనర్జీ రావాలి. అట్లాగే ప్రతిసారి మనం పవర్ కోసం ఎక్కడెక్కడో అంటే ఇప్పుడు థర్మల్ అంటే దానికి బొ బొగ్గు కాయిల్ కావాలి, వీటి మీద డిపెండ్ అయి ఉన్నాం. అదే సోలార్ కనుక పెట్టుకుంటే కనుక దాన్ని మనం యూజ్ చేసుకోవటంతో పాటుగా మనం కూడా వేరే స్టేట్లు కూడా అమ్మే విధానం వస్తుంది. మనకు కావాల్సిన దాన్ని కూడా స్టోరేజ్ స్టోరేజ్ సిస్టంలో కూడా భద్రత చేసుకోవచ్చు అండి. ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు ఎంకరేజ్మెంటే అండి. మెయిన్గా జనంలోకి తీసుకువెళ్ళటానికి చాలా అవసరం అండి. ఇంత ఇప్పుడు ఇంత కిలోవాట్ మనం ఒక అపార్ట్మెంట్ కడితే వాళ్ళకు హండ్రెడ్ కిలోవాట్ కావాలంటే వాళ్ళు కంపల్సరీ ఒక ట్వంటీ పర్సెంట్ ఓన్ జనరేషన్ చేసుకోవాలని మన ఒక జీవో ఉందండి. దా అది కరెక్ట్గా ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. అవన్నిటిని ఇంప్లిమెంట్లోకి తీసుకొస్తే కనుక ఇంకా ఎక్కువగా, అంటే గవర్నమెంటు ఇచ్చిన జీవోని స్ట్రిక్ట్గా ఆఫీసర్స్ ఫాలో అవుతే అది ఇంకా ఎక్కువ పెంచుకోవటానికి అవకాశం ఉంటుంది.
గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ వ్యర్థాలు, పట్టణ ప్రాంతాల్లోని మున్సిపాలిటీ చెత్త మొదలైన వాటిని సేకరించి విద్యుదుత్పత్తికి వినియోగిస్తున్నారు. కొంతకాలం కిందట గ్రామీణ ప్రాంతాల్లో గోబర్ గ్యాస్ వాడకంలో ఉండేది. అవే కాకుండా biodiesel, bio ethanol, bio hydrogen వంటి వాటిని తయారు చేస్తున్నారు. రెండు వేల ముప్పై నాటికి పెట్రోల్లో ఇరవై శాతం ఇథనాల్ను, డీజిల్లో ఐదు శాతం బయోడీజిల్ను కలపాలని కేంద్రం లక్ష్యంగా నిర్దేశించుకుంది. బయోమాస్ ప్రాజెక్టుల్లో ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, గుజరాత్, తమిళనాడు, రాజస్థాన్ వంటి రాష్ట్రాలు ముందంజలో ఉన్నాయి. సాగు విస్తీర్ణం గణనీయంగా ఉన్న భారత్లో సుమారు యాభై కోట్ల టన్నుల బయోమాస్ ఉత్పత్తి అవుతోంది. అందులో కొంత భాగాన్ని వినియోగిస్తున్నా మిగిలిన దాన్ని కూడా సద్వినియోగం చేసుకోగలిగితే అదనంగా మరింత విద్యుదుత్పత్తి సామర్థ్యాన్ని సాధించవచ్చు. దేశంలో చక్కెర కర్మాగారాల నుంచి వచ్చే వ్యర్థాలను సరిగా వాడుకుంటే మరిన్ని గిగావాట్ల విద్యుత్ సొంతమయ్యే అవకాశం ఉంది. పునరుత్పాదక ఇంధన వనరులను ప్రోత్సహించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ పథకాలను అమలు చేస్తున్నాయి. ఇందులో ప్రధానమైనది ఈ ఏడాది ఆరంభంలో ప్రారంభించిన పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన. కోటి ఇళ్లకు ఉచిత విద్యుత్తును అందించడం ఈ పథకం లక్ష్యం. ప్రజలు తమ ఇంటి పైకప్పుపై రూఫ్ టాప్ సోలార్ వ్యవస్థను ఏర్పాటు చేసుకునేలా దీనికోసం ప్రోత్సహిస్తారు. దీని ఏర్పాటుకు బ్యాంకుల నుంచి రాయితీలను అందిస్తారు. క్షేత్రస్థాయిలో ఈ పథకానికి ప్రచారం తీసుకొచ్చేందుకు పట్టణ, స్థానిక సంస్థలు, పంచాయతీలకు ప్రోత్సాహకాలు అందిస్తారు. సౌర ఫలకాల బిగింపు ద్వారా వీటికి సంబంధించిన వ్యాపారాలను పెంచడం, యువతకు ఉపాధి కల్పించవచ్చని కూడా కేంద్రం భావిస్తోంది.
ఏవైతే డిస్కంలో అధికారులు ఉన్నారో వాళ్ళు కొంచెం టార్గెటెడ్గా వర్క్ చేస్తే ఈ పిఎం సూర్యఘర్ అనే ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్ళొచ్చండి. ఈ సబ్సిడీ ప్రోగ్రాం కూడా ఇంతకుముందు ఎప్పుడూ లేదు. ఇది కొత్తగా పెట్టిన పిఎం సూర్యఘర్ కింద సబ్సిడీ కూడా ఎక్కువ వస్తుంది మనకి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీన్ని వినియోగించుకోవాలండి. ఇంతే కాకుండా ఇప్పుడు వచ్చిన అధికారులు, మేము రీసెంట్గా సిఎండి సిపిడిసిఎల్ని కలిసి వచ్చామండి. ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఒక్కసారి సిపిడిసిఎల్ యాప్లోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకుంటే ఎంత ఈజీగా ఇంటికి పెట్టుకునే వాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చు అనే విధంగా అంత ఆన్లైన్ ప్రాసెస్ చేస్తున్నారండి. వాళ్ళు కూడా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు.
పునరుత్పాదక రంగంలో ప్రభుత్వాలు నిర్దేశించుకున్న లక్ష్యాలు, చేస్తోన్న కృషి బాగానే ఉన్నా చేయాల్సింది ఇంకా చాలానే ఉన్నాయి. ఈ రంగంలో విశేషంగా కృషి చేస్తున్న రాష్ట్రాలను వెనుకబడ్డ రాష్ట్రాలు అనుసరించాలి. రెండు వేల ముప్పై కల్లా దేశ విద్యుత్ ఉత్పత్తిలో యాభై శాతం శిలాజేతర వనరుల నుంచే సాధించాలని భారత్ లక్ష్యం. గ్రీన్ హౌస్ ఉద్గారాల స్థాయి, వాతావరణం నుంచి వాటిని తొలగించే సామర్థ్యం సమానంగా ఉండే నెట్ జీరో స్థాయిని రెండు వేల డెబ్బై కల్లా సాధించాలని కూడా భారత్ భావిస్తోంది. అయితే ఇవన్నీ సాకారం కావాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయం చాలా అవసరం. హరిత ఇంధన ప్రాజెక్టుల్లో ప్రైవేటు భాగస్వామ్యాన్ని పెంచడం ద్వారా పెట్టుబడులను భారీగా సమీకరించాలి. ప్రస్తుతం సాధిస్తోన్న పెట్టుబడులు తక్కువగా ఉన్నందున పెంచేందుకు ప్రభుత్వం మరిన్ని చర్యలు తీసుకోవాలి. భారీ ప్రాజెక్టులు చేపట్టేందుకు అవసరమైన భూములను పారదర్శకంగా కేటాయించడం ద్వారా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించాలి. పునరుత్పాదక ఇంధనం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ప్రజలకు మరింత అవగాహన కల్పించాలి. ఇలాంటి చర్యలు తీసుకుంటేనే పునరుత్పాదక ఇంధన రంగంలో నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరుకోగలం, స్వావలంబన సాధించగలం, పర్యావరణంలో ప్రతికూలతలను అడ్డుకోగలం.